హలో అండి, welcome to Harini's Cookings. ఈరోజు అయితే రాగి జావను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్పబోతున్నానండి. ఇది రాగి జావ వల్ల చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. చాలామందికి ఇప్పుడున్న పిల్లలకి, ఈ జనరేషన్ వాళ్ళకి అసలు రాగి జావ అంటే ఏంటో కూడా తెలియదు. సో పేరెంట్స్ దయచేసి చెప్పండి, రాగి జావ వల్ల అయితే చాలా ఉపయోగాలు ఉన్నాయి. అసలు మన బోన్స్ కూడా చాలా మంచిది. 10 మినిట్స్లో ఈజీగా ప్రిపేర్ చేయగలిగిన రెసిపీ అండి ఇది. సో ట్రై చేసేయండి మీరందరూ కూడా. సో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని 2 స్పూన్ల రాగి పిండిని వేసుకోండి. ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసుకుని స్పూన్తో ఉండలు లేకుండా కలుపుకుని ఇలా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక 10 మినిట్స్ పాటు పక్కన పెట్టేయాలండి, నానబెట్టుకోవాలి. పక్కన పెట్టేసిన తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలో ఒక గ్లాసు వాటర్ వేసుకోండి. ఈ వాటరు బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా రాగి పిండిని, ఇది నీటిలో వేసి ఈ మరిగిన వాటర్లో వేసి ఇలా కలపండి. ఇది తొందరగా చిక్కబడిపోతుందండి. సరిపడినంత ఉప్పు కూడా వేసుకోండి. చూడండి ఇలా మరిగిందండి. మరిగింది ఒక 5 మినిట్స్ మాత్రమే మరగబెట్టండి. తర్వాత పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక హాఫ్ గ్లాసు మజ్జిగ తీసుకోండి. మజ్జిగ తీసుకుని గోరువెచ్చగా అయిన తర్వాత మాత్రమే వేసుకోండి. వేడివేడిగా ఉన్నప్పుడు మజ్జిగ వేయొద్దు. కాస్త చల్లారాక గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా మజ్జిగ వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా ఉండే రాగి జావ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇలా గ్లాస్లో తీసుకుని సర్వ్ చేసుకోండి. చాలా టైం తక్కువగా ఉన్నప్పుడు కూడా చక్కగా మనం 10 మినిట్స్లో రెడీ చేయగల రెసిపీ అండి ఇది. తప్పకుండా అందరూ ట్రై చేసేయండి. మరి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా మనం ఇది తీసుకోవచ్చు, పిల్లలకి ఇవ్వచ్చు, చాలా హెల్తీగా ఉంటాం. సో ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.